కాజీపేటలోని శ్రీ శ్వేతార్క మూల గణపతి దివ్యక్షేత్రంలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారికి క్షీరాభిషేకం నిర్వహించారు. అనంతరం 1000 మోదకాలతో రుద్ర హవనం జరిగింది. సాయంత్రం స్వామివారిని పంచామృత పంచవర్ణ సహస్రధారతో పాటు సరయూ నదీ జలాలతో అభిషేకించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు కలస ప్రదక్షిణ చేశారు. స్వామివారిని దర్శించుకున్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద.